ఇక ఎన్నికలు ఎన్నికలు అనుకున్నాం, ఎన్నికలు అయిపోయినాయి, ఎన్నికల ఫలితాలు కూడా అయిపోయినాయి, విజయోత్సవాలు కూడా అయిపోయినాయి, సంబరాలు కూడా అయిపోయినాయి. ఇక విజయం పొందిన వారు గడ్డపైన ఎవరు కూర్చుంటారు, ఆ గద్దెని ఎవరు ఎక్కుతారు అనేది ఒక ఉత్కంఠ అనుకోవచ్చు తెలంగాణ మొత్తానికి చూసుకుంటే. బట్ ఎటు తిరిగి జనాలు మోసానికి న్యాయ అంటే మోసం చేసిన వారికి కావచ్చు, లేకపోతే అన్యాయం చేసిన వారికి కావచ్చు, లేకపోతే దోపిడీ దొరపాలన చేసిన వాళ్ళని కావచ్చు, గద్దె దించుతామని జనాలు ఫిక్స్ అయితే ఎట్లా ఫిక్స్ అవుతారో ఒకసారి చూద్దాం అనుకునుండే. అది వాస్తవానికి నిజంగా చేసేసారు జనాలు కూడా. తెలంగాణ ప్రజలు అనుకుంటే ఏదైనా సాధించగలరు తెలంగాణ ప్రజలు అంటే ఇది ఒక రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్ ఒక చరిత్రగా నిలిచిపోతాయి అనుకోవచ్చు. సో ఇక ఆంధ్రజ్యోతి పేపర్లో చూద్దాం ఈరోజు ఏముంది పత్రికా ప్రకటనలా అని చెప్పేసి ఒకసారి చూద్దాం. అమరులకు అంకితం. రెండు వేల తొమ్మిది డిసెంబర్ మూడున శ్రీకాంతాచారి అమరుడైన రోజు. ఇప్పుడు అదే తేదీన తెలంగాణ ప్రజలు రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించారు. అధిష్టానం అండా, ప్రజల్లో పార్టీకి ఉన్న క్రేజ్తోనే విజయం సాధించాం. ప్రధానంతో ప్రజాధనంతో నిర్మించిన ప్రగతి భవన్ను అంబేద్కర్ ప్రజాభవన్గా మారుస్తాం. సచివాలయంలో అందరికీ ప్రవేశం కల్పిస్తాం. P C C chief Revanth Reddy. Car Boru, Congress they జోరు. ఇక రేవంత్ రవ్వంత కాదు కొండంత. అయితే నేటి ఉదయం సిఎల్పి భేటీ రా ఆరున రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణం. ముఖ్యమంత్రిగా కేసీఆర్ను తిరస్కరించిన ప్రజలు అసెంబ్లీ ఎన్నికల్లో అరవై నాలుగు సీట్లతో కాంగ్రెస్ ఘన విజయం. తెలంగాణ ఇచ్చిన ఆ పార్టీకి పదేళ్ల తర్వాత అధికారం. కామారెడ్డిలో ఓడిన కేసీఆర్, ఆరుగురు మంత్రులు అవుట్. బీఆర్ఎస్కు ఊపిరి పోసిన గ్రేటర్ హైదరాబాద్, మెదక్ ఎనిమిది సీట్లకు ఎగబాసిన ఎగబాకిన బీజేపీ పంతొమ్మిది చోట్ల రెండో స్థానం. అయితే ఆ పార్టీ అగ్రనేతలు సంజయ్, ఈటల, అరవింద్, రఘునందన్ ఓడిన కొత్త ప్రాంతాల్లో కమల వికాసం. అసెంబ్లీలో మళ్లీ సిపిఐ కూనంనేని గెలుపు. అయితే కొత్త శాసనసభలో తొలిసారి ఎమ్మెల్యేలు నలభై ఏడు మంది. కోడ్ ఉండగానే డీజీపీ అత్యుత్సాహం, రేవంత్కు ఓకే బోకే. రేవంత్కు బొకే ఇచ్చిండట, మరి కోడ్ ఉండగానే డీజీపీ అత్యుత్సాహం, మరి పీక్ పడేస్తారు. ఊరుకుంటారా? ఎన్నికల కోడ్ ఉన్నది అయిపోయిందంటే ఏమన్నా లెక్క ఉంటుంది, అయిపోయినాక పోయి డైరెక్ట్ బొకే ఇచ్చినా అయిపోతుంది. మరి తొందరపాటు ఒకప్పుడు నేను గల్ల పట్టుకొని ఒకప్పుడు దొబ్బుకుంటూ దొబ్బుకుంటూ పోయి అరెస్ట్ చేసినా ఇప్పుడు సీఎం కాబోతున్నారు, ఇప్పుడు పదవి చేతిలోకి వస్తుంది కాంగ్రెస్ పదవి, కాంగ్రెస్ గెలవబోతుంది, నేను పోయి మళ్ళీ ఒకసారి బొకే ఇస్తా అని చెప్పేసి మనకు కాకా ఇచ్చిండు డీజీపీ. ఈ అత్యుత్సాహం పోయి మళ్ళీ ఏం చేసిండు, మళ్ళీ కొద్ది గంటల్లోనే, గంట హాఫ్ అన్ అవర్ గంటలోనే మొత్తం పీక్ పడేసేసి సస్పెండ్ చేసి. అట్లా ఈసీ ఆగ్రహం తొలగింపు, కొత్త డీజీపీ రవిగుప్తా, కొత్త డీజీపీ కూడా వచ్చారు. అయితే మొత్తానికి ముఖ్యమంత్రిగా కేసీఆర్ను తిరస్కరించిన ప్రజలు అసెంబ్లీ ఎన్నికలు అరవై నాలుగు సీట్లతో కాంగ్రెస్ ఘన విజయంలో ఉంది. మరి తెలంగాణ ఇచ్చ ఇచ్చిన ఆ పార్టీకి పదేళ్ల తర్వాత అధికారం. అయితే మరి తెలంగాణ ఇచ్చిన ఆ పార్టీకి పదేళ్ల తర్వాత ఏదైతే అధికారం వచ్చింది, ఇప్పుడు అధికారాన్ని వినియోగించుకునే విధంగానే ఉంటుంది అనుకుంటారు. ఎందుకంటే అరవై నాలుగు సీట్లు రావడం కూడా చాలా పెద్ద వరకు ఒక ముందంజలో జనాలకి ఎంతవరకు కేసీఆర్ పైన వ్యతిరేకత ఉందనేది కూడా మనకు అర్థమవుతుంది. ఇక కేసీఆర్ని ఎంత విధంగా ఏ విధంగా ఓపికతోను భరించిర్రు, ఎట్లా దింపాలి గద్దెకి, గద్దె నుంచి కిందికి ఎట్లా దింపాలి, ఏ విధంగా దింపాలనే జనాలకు మైండ్ సెట్కి ఒక హ్యాట్స్ ఆఫ్ అనుకోవచ్చు. ఎందుకంటే పదేండ్ల నుంచి కూడా ఎలాంటి అభివృద్ధి కావచ్చు, ఎలాంటి జనాలకు ఒక మంచి చెడు అనేది లేకుండా మొత్తం దురంకుశ నిరంకుశ పాలనకు పాల్పడిన ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఊడబీకినందుకు తెలంగాణ ప్రజలు ఒక ఊపిరి పీల్చుకున్నట్టు అయిపోయింది అనుకోవచ్చు. నిన్న ఎలక్ నిన్న పోలింగ్ అయితే ఓట్ల లెక్కింపు నిన్న జరిగింది కాబట్టి, నిన్న ఫలితాలు వెలువడినాయి కాబట్టి, నిన్న ఎలాంటి ఎప్పుడు కూడా ఉద్రిక్తతతోనే ఉండేది. కానీ నిన్న ఎలాంటి సౌండ్ లేకుండా, ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి గొడవలు, ఎలాంటి పంచాయతీలు లేకుండా నిన్న ప్రశాంతంగా జరిగిందంటే ఒకరోజు నిన్ననే అనుకోవచ్చు. అసలు అది ఎప్పుడు కూడా ఇంత ప్రశాంతంగా జరగలేదు నాకు తెలిసినంత వరకు. నిన్న అంత ప్రశాంతంగా జరిగింది ఎన్నికల ఓట్ల లెక్కింపు కావచ్చు. తన పథకాలే ఓట్లను కురిపిస్తాయని భావించారు. తాను ఎవరిని నిలబెడితే వారిని గెలిపిస్తారని అనుకున్నారు. అందుకే ఆ ఆరేడుగురికి మినహా సీటింగ్ల సిట్టింగ్లందరికీ టికెట్లు ఇచ్చారు. అయితే తెలంగాణ అంటే నేను, నేనంటే తెలంగాణ అన్నారు. కానీ కేసీఆర్ తెలంగాణ ప్రజలు తిరస్కరించారు. మీరు అడిగిన దానికి మీకు కావాల్సిన దానిని నేను ఇవ్వను, నేను ఇచ్చిన దానినే మీరు తీసుకోవాలనే వైఖరికి చెక్ పెట్టారు. ప్రత్యేక రాష్ట్రం కేసీఆర్ తెచ్చిన కేసీఆర్కు పదేళ్ల అధికారం ఇక చాలనుకుని ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఇచ్చిన కాంగ్రెస్ను ఆదరించారు. ఎలాంటి శశభిషలు లేకుండా కాంగ్రెస్కు పూర్తి స్థాయిలో అధికారాన్ని కట్టబెట్టారు. ఆ పార్టీని మేజిక్ మార్క్ దాటించారు. తెలంగాణ ఎన్నికల్లో అరవై నాలుగు స్థానాలతో కాంగ్రెస్ ఘన విజయం సాధించగా బీఆర్ఎస్ ముప్పై తొమ్మిది సీట్లు గెలిచింది. కెరటంలా ఎగసిపడిన బీజేపీ ఈసారి సింగిల్ డిజిట్కే పరిమితమైంది. కానీ గతంలో ఒకే సీటు నుంచి ఇప్పుడు ఎనిమిదికి ఎగబాకింది. తర ఫలితాల తర్వాత సీఎం అభ్యర్థిని నిర్ణయించడంలో తీవ్ర జాప్యం చేసే కాంగ్రెస్ ఈసారి ప్రా ప్రాప్త కాలజ్ఞత ప్రదర్శించింది. కాబోయే సీఎం రేవంత్ రెడ్డి సంకేతాలు ఇచ్చింది. సోమవారమే సీఎల్పీ సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ఆరో తేదీని రేవంత్ ప్రమాణ స్వీకారం ఉంటుందని ఈ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఈ పార్టీ వర్గాలు అయితే చెప్తున్నాయి సోమవారం అయితే ఖచ్చితంగా రేవంత్ అంటే ఏదైతే ఇప్పుడు ఆరో తేదీన జరిగే ప్రమాణ స్వీకారం ఉందో అది రేవంతే సీఎం ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పేసి కూడా పార్టీ వర్గాలు అయితే మనకు చెప్తున్నాయి. కానీ అది ఎంతవరకు ముందుకు పోతుంది, ఎంతవరకు ఆ రోజు ఉత్కంఠగా వెయిట్ చేయాలనుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణ ప్రజలు కూడా చాలా వరకు కాంగ్రెస్ని తెలంగాణలో పుంజుకునేలా చేసింది, కాంగ్రెస్ని తెలంగాణలో ఒక ఊపు వచ్చేలా చేసింది, ఒక ఉర్రు తొలగించేలాగా చేసింది అంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి అని చెప్పుకోవచ్చు కాంగ్రెస్ పార్టీ నుంచి. అలాగే చూసుకుంటే మన కాక ఎవరైతే కేసీఆర్ గారు పదేళ్ళ పాలన చేసిండో ఆ పాలన చేసిన కాక నేనేమంటున్నాడంటే, మరి ఆయన చేసింది ఏంటంటే ఒకటి చెప్పుకోవాలంటే మరి ముఖ్యంగా నేను నా పాలన నాది, నేను చెప్పినట్టే మీరు, ఇదే వర్డ్స్ ఆయన ఆయన చేసే పని. అయితే ఏమంటాడంటే కాక, నేను ఏదైతే చెప్తానో అది చెప్తా, అది మీకు నచ్చుతుంది, మీరు జనాలు ఓటేసుకొని గెలిపిస్తారు, ఓటేసి గెలిపించిన తర్వాత నేనేం చెప్తానో అదే చేయాలి అన్నట్టు అట్లా కాకా ఉంటాడు. అయితే జనాలు ఒకసారి వింటారు, రెండోసారి చూస్తారు, ముచ్చట మూడోసారి వింటారా? వినరు, తిప్పి కొట్టిరు. ఏడబడ్డాడు? పోయాడు ఫామ్ హౌస్లో పడ్డాడు. అయితే గిట్లనే ఉంటుంది కేసీఆర్. నేను చెప్పేది ఏంటంటే ఒక్కసారి రెండు సార్లు అంటే ఓకే, ఇంకో తెలంగాణ అంటే నేను నేనంటే తెలంగాణ అన్నారు, కానీ కేసీఆర్ను తెలంగాణ ప్రజలు తిరస్కరించారు. మీరు అడిగిన దానిని, మీకు కావాల్సిన దానిని నేను ఇవ్వను, నేను ఇచ్చిన దాన్నే మీరు తీసుకోవాలి. గిట్ల మరి నేను ఇచ్చింది మీ మీరు అడిగింది నేను ఇయ్యను, నేను ఇచ్చింది మీరు తీసుకోవాలంటే మరి చిప్పగా బిచ్చగా ఏమన్నా ప్రజలు చెప్పండి. చిప్ప పట్టుకొని ఎదురు చూస్తున్నారా బిచ్చగాళ్ళ ఏమన్నా మీ దగ్గర ఎదురు చూసుకొని? కేసీఆర్ మీరు మీరు ఒక బిచ్చగాళ్ళలాగా ఓట్లు అట్టుకోనికి వచ్చినప్పుడు, ఇంటికాడికి వచ్చినాక, ఇంటి ముందరికి వచ్చినప్పుడు వాళ్ళు మీరు గెలిస్తే మాకు ఏదైనా చేస్తారు, తెలంగాణ తీసుకొచ్చిర్రు కాబట్టి తెలంగాణ వచ్చింది, అంత పోరాడిర్రు, ఇంత ప్రజలందరూ కూడా పోరాడిర్రు, అందరూ ఉద్యమాలు కూడా చేసిర్రు, ఉద్యమకారులు కూడా పోరాడిర్రు, ఇంత ఖచ్చితంగా జనాలు ఓట్లేసి గెలిపిస్తామనే ఆలోచనతోన వాళ్ళు గెలిపించిరే తప్ప, మంచి చేస్తారని అనుకొని గెలిపించిరే తప్ప, నువ్వు పదేళ్ళు అధికారం మీద ఉర్రూ తలువుకుంటా గద్దెనెక్కి కూర్చుంటావని చేయలేరు ఎవరు.